న గురోరధికం తత్వం న గురోరధికం తపః న గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ సద్గురవే నమః. గురువుని మించిన తత్వము లేదు, గురువుని మించిన తపస్సు లేదు, గురువుని మించిన జ్ఞానము లేదు. అట్టి గురుదేవులైనటువంటి సద్గురుదేవులైనటువంటి సద్గురు సార్వభౌములైనటువంటి శ్రీ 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 మెహర్ చైతన్యజీ మహారాజ్ వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా అవతార్ మెహెర్ బాబా ఆధ్యాత్మిక కేంద్రం ఈ మల్లేపల్లిలో జరిగేటువంటి ఎనిమిదవ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఈ కేంద్రము మన మెహర్ చైతన్య నికేతన్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి వల్లూరి మెహర్ చైతన్య గారి ద్వారా ప్రారంభించడం జరిగింది. ముందుగా వేదికని ఆసీనులైనటువంటి అవతార పురుషులైనటువంటి మెహర్ బాబా వారికి, గురుమందిరంలో శక్తి చైతన్య స్వరూపములుగా కొలువై ఉన్నటువంటి అమ్మగారు గురుదేవులకు, ఆచార్య పీఠ సభ్యులకు, భగవత్ ప్రేమ అన్వేషకులకు, సత్య ప్రేమ శోధకులకు మరియు మెహర్ బాబా స్వరూపులైన మెహర్ బాబా ప్రేమికులకు, అలాగే మన సంస్థ చైర్మన్ అయినటువంటి మెహర్ చైతన్య గారికి అందరికీ కూడా హృదయపూర్వక జై బాబా ప్రణామాలు తెలుపుకుంటున్నాం. మెహర్ బాబా వారి కార్యక్రమాల్లో మనం పరిశీలించినట్లయితే ఆయన ఇచ్చినటువంటి సందేశాలను కానీ మనం ఒకసారి చదివినట్లయితే మనకి ఆయన కార్యక్రమాల్లో ముఖ్యంగా ఆయన యొక్క అవతార కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రయోజనం ఏమిటి అంటే అహంకార నాశనము అని తెలియజేస్తూ ఉంటారు. అహంకారాన్ని నాశనం చేస్తే గాని మనం ఆధ్యాత్మికంగా పురోగమించలేము అని తెలియజేస్తూ ఉంటారు. మెహర్ బాబా వారు నా రాకకి కారణం ఏమిటి అంటే, ఏ అహంకారం అయితే మిమ్మల్ని భగవత్ స్వరూపులుగా జీవించనివ్వకుండా అడ్డుపడుతుందో దాన్ని నాశనం చేయడానికి వచ్చాను అని చెప్పారు. అసలు అహంకారం అంటే ఏమిటి, అది ఎలా ఉంటది? ఇందాక మన మిత్రులు తెలియజేశారు, ప్రేమతో తెలియచేయండి అని. ఈ ప్రేమ వ్యక్తం కాకుండా అడ్డుపడేటువంటిది ఏమిటి అంటే ఈ అహంకారము అని తెలియజేస్తూ ఉంటారు.
ఎలా ఉంటది ఇది? దీన్ని మనం జయించలేమా అంటే మెహర్ బాబా మనకి చిన్న చిన్న ఉదాహరణలో తెలియజేస్తూ ఉంటారు. మెహర్ బాబా తెలియజేసినటువంటి ఒక ఉదాహరణ మనం చెప్పుకుందాం. ఏంటంటే మెహర్ బాబా చెప్పారు ఒక సందర్భంలో, ఒక శిష్యుడు గురువు దగ్గరికి వచ్చి, గురుదేవా నేను ఈరోజు నా అహాన్ని జయించాను అని చెప్పారు. గురుదేవా నేను ఈరోజు నా అహాన్ని జయించి మీ ముందుకు వచ్చాను అని చెప్పారంట. గురువు సంతోషపడిపోయారంట. అహాన్ని జయించేవా, చాలా సంతోషం అని చెప్పారంట. అప్పుడు శిష్యుడు, అవును గురుదేవా నా అహాన్ని నేను జయించగలిగాను అన్నారంట. అప్పుడు గురువుదేవులు అన్నారంట, నీ అహాన్ని జయించిన విషయం నీకు తెలిసింది, నాకు కూడా తెలియాలి కదా అన్నారంట. సరే గురుదేవ తెలియాల్సిందే, మీరు ఏ పరీక్ష అయినా పెట్టండి నేను సిద్ధం అన్నాడంట. మీరు ఏ పరీక్ష అయినా పెట్టండి నేను సిద్ధం, నా అహాన్ని నేను జయించాను కదా అన్నాడంట. గురువు గారు అన్నారంట, ఏమన్నారంటే, సరే మీకు ఒక చిన్న పరీక్ష పెడతాను, అది రెండు భాగాలుగా ఉంటది, మొదటి భాగం మనం ప్రయత్నం చెయ్యి అన్నారంట. సరే గురుదేవ నేను సిద్ధం అన్నారంట. నువ్వు అహాన్ని జయించాను అంటున్నావు కాబట్టి ఈరోజు ఆదివారం కాబట్టి మార్కెట్ జరుగుతూ ఉంటది, ఆ మార్కెట్లోకి వెళ్ళి అందరూ కూడా అక్కడ వస్తువులు అమ్ముతూ ఉంటారు, కొంటూ ఉంటారు. ఆ మార్కెట్లోకి వెళ్ళి నువ్వు ఒక చోట కూర్చుని నిన్ను నువ్వు పొగుడుకో. ఎలా పొగుడుకుంటావు అంటే, నేను అహాన్ని జయించాను అంటున్నావు కదా, అహాన్ని జయించిన నిన్ను నువ్వు పొగుడుకో అని చెప్పారంట. అని కొంత సమయం చెప్పారంట. ఆ సమయం అంతా కూడా నువ్వు పొగుడుకుని నా దగ్గరికి రా అని చెప్పారంట. సరే గురుదేవ మీరు అంటున్నారు కాబట్టి నేను వెళ్తానని చెప్పి ఆ వ్యక్తి మార్కెట్లోకి వెళ్ళాడంట. వెళ్ళి అక్కడ కూర్చుని, నేను అహాన్ని జయించాను, నా అంత గొప్పవాడు లేడు, నేను అహాన్ని జయించాను, నా అంత సత్వగుణుడు లేడు, నా అంత ఆ ఇంకా ఉంటాయి కదండి పర్యాయ పదాలు, అంటే ఈ యొక్క సత్వగుణానికి గొప్పకి ఇంకా నా అంతగా ఎవరు కూడా సరితూగలేరు అనేటువంటి విధంగా అతను పొగుడుకుంటూ ఉన్నాడంట. మార్కెట్ అది. మార్కెట్లో అమ్మే వాళ్ళు ఉంటారు, కొనేవాళ్ళు ఉంటారు. ఈ కొనే వాళ్ళు అందరూ అతను చూసి, వీడిని ఎవరికన్నా చూపించండి రా, ఈడు అలా ఏదో అయిపోయేటట్టు ఉన్నాడు అన్నారంట. వాళ్ళందరూ కూడా ఈయన అలా వదిలేస్తే ఈడు ఏదో అయిపోయేటట్టున్నాడు, ఎవరికైనా చూపించండి రా అన్నారంట. ఇంకొంతమంది చూసి, ఇతను ఏదైనా సాధన కోసం ఇలా చేస్తున్నాడా అనేటువంటి ఒక సందేహం ఒకరికి కలిగిందంట. ఇంకొంతమంది చూశారంట, ఈ పిచ్చి మిగతా వాళ్ళకి కూడా అంటిస్తాడేమో అని కొంతమంది అయితే బెట్లు కూడా వేశారు.
కానీ గురువు చెప్పాడు కాబట్టి ఇతను అలా పొగుడుకుంటూ ఆ అహాన్ని జయించాను అనుకుంటూ, నా అంత గొప్పవాడు లేడు, నా అంత ప్రతిభావంతుడు లేడు, నా అంత చక్కగా వ్యవహరించేవాడు లేడు అనుకుంటూ ఇతను ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని గురుదేవుల దగ్గరికి వెళ్ళి, గురుదేవా నేను మీరు చెప్పిన పని పూర్తి చేసేసాను, నా అహాన్ని నేను జయించేసాను, నన్ను నేను పొగుడుకోమన్నారు, మార్కెట్లోకి వెళ్ళి పొగుడుకున్నాను, ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా సహించేసాను గురుదేవా, నేను పొగిడేసుకున్నాను అని చెప్పారంట. సంతోషం నాయన, చాలా చక్కగా పూర్తి చేసేసావు పని, ఇంకా చిన్న పని ఒకటే మిగిలిపోయింది, పొగుడుకున్నావు కదా, అదే మార్కెట్లోకి వెళ్ళి నిన్ను నువ్వు నిన్ను నువ్వు దూషించుకో అని చెప్పారంట, నిన్ను నువ్వు తిట్టుకో అని చెప్పారంట. వెంటనే ఆ శిష్యుడు పొగుడుకోమన్నారు బాగానే ఉంది, మళ్ళీ తిట్టుకోమంటున్నారు ఏంటి, దూషించుకోమంటున్నారు ఏంటి, నేను ఆల్రెడీ అహాన్ని జయించేసాను కదా, మళ్ళీ ఇది ఇది నా వల్ల ఎక్కడ అవుతుంది, పొగడ్త అయితే ఏదో పొగుడుకోగలిగాను కానీ నన్ను నేను ఎలా దూషించుకోగలను అని గురువుగారిని అడిగాడంట. అప్పుడు గురుదేవులు అన్నారంట, నిజంగా నువ్వు అహాన్ని జయించినట్లయితే పొగడ్తని విమర్శని ఒకే విధంగా స్వీకరిస్తావు, నీకు పొగడ్తను స్వీకరించేవు కానీ విమర్శను స్వీకరించలేకపోతున్నావు, మరి స్వీకరించలేనటువంటి నీవు అహాన్ని ఎలా జయించావు? అహాన్ని జయించాలంటే నువ్వు విమర్శని స్వీకరించాలి, పొగడ్తని స్వీకరించాలి, శీత ఉష్ణోష్ణముని సమంగా స్వీకరించేటువంటి స్థితి నీకు కలిగి ఉండాలి అని చెప్పారట మెహర్ బాబా వారు. చెబుతూ నిజానికి అహము మనకి అది సత్యాహమే అయినప్పటికీ కూడా తెలియనటువంటి అజ్ఞతలో అది మనకి ప్రాతిభాసిక అహముగా వ్యవహరిస్తూ ఉన్నది అని చెప్పారంట. ప్రాతిభాసిక అహము అంటే ఏమిటి అంటే నేను, నాది, నా వారు. అది వాస్తవానికి సత్యాహమే. మెహర్ బాబా చెప్తూ ఏం చెప్పారంటే, ఎవరైతే భగవంతుణ్ణే బాసటగా చేసుకొని భగవంతుణ్ణే సత్యం అనుకుని భగవంతుడే నిత్యం అనుకుని జీవిస్తారో వాళ్ళ యొక్క జీవితంలో ఈ అహము మార్పు చెందుద్ది. ప్రాతిభాసిక అహము కాస్త నిజ అహముగా వ్యవహరింపబడుతుంది అని చెప్పారంట. ఆ నిజ అహాన్నే రియల్ ఈగో అని తెలియజేశారు. ప్రాతిభాసిక అహాన్ని ఫాల్స్ ఈగో అంటారు, నిజ అహాన్ని రియల్ ఈగో అని తెలియజేశారు. ఎప్పుడైతే నువ్వు భగవత్పరంగా జీవిస్తూ ఆత్మగా నిన్ను నువ్వు తెలుసుకుని ఆత్మానుభవం పొంది జీవిస్తావో అప్పుడు ఈ అహం మరొకసారి మార్పు చెందుద్దంట దివ్య అహముగా. దాన్నే దైవీ అహము అంటారు. ఆ దివ్య అహము ద్వారానే సద్గురువు సద్గురువుగా ప్రకటించుకుంటారంట, అవతారుడు అవతారుడుగా ప్రకటించుకుంటారంట. మరి వాస్తవానికి మనకు సహాయం చేసేటువంటి ఈ అహము మనకి ఎందుకు ప్రాతిభాసిక అహంగా వ్యవహరిస్తుంది అని మెహెర్ బాబా ప్రశ్నించారంట. మరి సహాయం చేయడానికే ఈ అహం వ్యక్తమైనట్లయితే ఎందుకు మనల్ని అసత్యహముగా మనలో వ్యవహరిస్తూ ఉంది అంటే మెహెర్ బాబా చెప్పారు, గురుదేవులు మనకు దానికి వివరణ ఇచ్చారు. ఏంటంటే ఈ చైతన్యము పెరగడానికి ఉపాధి అవసరం. ఈ ఉపాధితో తదాత్మత చెంది ఉంటది ఈ అహం. ఈ ఉపాధితో తదాత్మత చెంది ఉన్నటువంటి ఈ అహము తాను కానటువంటిది తానుగా జీవింపబ చేస్తూ ఉంటది. అందుకు అది అసత్య అహముగా వ్యవహరింపబడుతూ ఉంటది అని తెలియజేస్తూ ఉంటారు. పరిణామంలో నా ఇది, నా ఇది, నా ఇది అంటే అంటే నేను ఇది కాదు, నేను ఇది కాదు, నేను ఇది కాదు అంటూ ఉంటారు. పరిణామ క్రమంలో మనం ఎప్పుడైతే చూసినట్లయితే చాలామంది ఏం చెప్తారంటే మనస్సు పోతే కానీ భగవంతుడు దొరకడు అని తెలియజేస్తూ ఉంటారు. మెహెర్ బాబా అంటారు, మనసు పోయేది కాదు, మనసు ఒకసారే పుడుతుంది, ఒకసారే మరణిస్తుంది, మనసు కాదు పోయేది అని చెప్తారు మెహెర్ బాబా. మరి ఈ మనసు అంటే ఏమిటి? మనస్సు పోవాలి అని ఒక చోట చెప్తుంటారు, మనస్సు పోయేది కాదు అని బాబా చెప్తూ ఉంటారు. అసలు ఈ మనస్సు అనే దానికి స్థానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే మెహెర్ బాబా తెలియజేశారు. గురుదేవులు మనకి ఇంకా వివరంగా తెలియజేసింది ఏంటంటే, ఎప్పుడైతే ఈ సృష్టి వ్యక్తమైందో అప్పుడు ఈ చైతన్యము శక్తి కలిసి ఒక అద్వితీయమైనటువంటి స్థితిగా వ్యక్తమైందంట. ఆ అద్వితీయమైనటువంటి స్థితిని ఏమని చెప్పారు అంటే చైత్య పురుషుడు అని చెప్పారు. దాన్నే ఇంగ్లీష్లో సైకిక్ బీయింగ్ అని చెప్పారు. ఈ చైత్య పురుషుడి యొక్క కనుసన్నల్లోనే ఈ పరిణామం అంతా కూడా జరిగింది అని చెప్తారు. ఈ చైత్య పురుషుడినే దైవీ విస్ఫులింగము అని కూడా తెలియజేస్తూ ఉంటారు. ఈ చైత్య పురుషుడే సంస్కారానికి చైతన్యానికి మధ్యవర్తిగా ఉండి ఈ యొక్క ప్రయాణాన్ని అంతా నడిపింపజేశారు అని తెలియజేస్తారు. ఈ చైత్య పురుషుని యొక్క ఛాయే మనస్సు అని తెలియజేస్తూ ఉంటారు సద్గురుదేవులు. మనస్సు అంటే ఏమిటి అంటే మనకి గురుదేవులు ఆధ్యాత్మిక ప్రవచనావళి ఎనిమిదవ గ్రంథములో చైత్య పురుషుడి యొక్క ఛాయే మనస్సుగా వ్యక్తమైంది అని చెప్పారు. మనస్సు పోయేది కాదు, నశించేది కాదు, ఒకసారే పుడుతుంది, ఒకసారే మరణిస్తుంది.
మరి ఈ మనస్సు పోయేది కాదు. మరి ఏమిటి ఈ అహాన్ని ఎలా మార్చుకోవాలి? ప్రాతిభాసిక అహముగా ఉన్నటువంటి ఇది మనం ఎలా మార్చుకోవాలి అంటే దానికి గురుదేవులు ఏం చెప్పారంటే, నీ సంస్కారాన్ని నీవు ఎరుకతో ఖర్చు పెట్టుకున్నట్లయితే అప్పుడు అది మారుతుంది అని తెలియజేశారు. ఎలాగ ఎరుకతో ఖర్చు పెట్టుకోగలం? సంస్కారము అంటే ఏమిటి అంటే మనకు తెలుసు, అది కర్మకు దారితీస్తుంది అని. ఈ కర్మలు నాలుగు విధాలుగా మన వారు విభజించారు. ఒకటి కర్మ అని తెలియజేశారు, ఒకటి అకర్మ అని తెలియజేశారు, మూడోది వికర్మ అని తెలియజేశారు, నాలుగవది నిష్కర్మ అని తెలియజేశారు. కర్మ అంటే ఏమిటి అంటే మనం ప్రోగు చేసుకున్నటువంటి సంస్కారాల్ని సహజంగా వ్యక్తం చేసేటప్పుడు ఈ కర్మ అనేటువంటిది తారసపడుతూ ఉంటది అని చెప్పారు. ఇది కర్మ జీవితము అని చెప్పారు. అకర్మ అని ఒకటి ఉంటదంట, అది చాలా చిత్రంగా ఉంటదంట. ఏంటంటే మనం ఏదైనా కర్మ చేయవలసి ఉంటే ఆ కర్మ చేయకుండా అది చేయాల్సినటువంటి అవసరం లేనటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అది అకర్మ అని తెలియజేస్తారు. ఇది రెండు విధాలుగా ఉంటదంట. ఒకళ్ళు కర్మ చేయాల్సినటువంటి అవసరం లేనటువంటి స్థితి ఒకరికి ఉంటదంట. రెండవ స్థితి ఏంటంటే కర్మ చెయ్యవలసి వచ్చినా అది నాకు అక్కర్లేదు అని భావించేటువంటి వ్యక్తులు కొంతమంది కొంతమంది ఉంటారంట. వాళ్ళని అకర్మలు అంటారంట. ఆ వ్యక్తులు కర్మ చేయవలసి వచ్చినా ఎందుకు అలా భావిస్తారు అంటే వాళ్ళు ఏదో నాలుగు గ్రంథాలు చదివి అంతా భగవంతుడే, ఉన్నది భగవంతుడే, చేస్తుంది భగవంతుడే, నడిపించేది భగవంతుడే అని ఇలా కాళ్ళ మీద కాలేస్తూ కూర్చుంటారంట. ఏ పని చేయకుండా వాళ్ళే అకర్మలుగా మిగిలిపోతారు అని తెలియజేస్తూ ఉంటారు గురుదేవులు. మరి మూడో కర్మ ఉంది ఏంటంటే వికర్మ అని తెలియజేశారు. వికర్మ అంటే చేయవలసినటువంటి కర్మ చేయకుండా చేయకూడనటువంటి కర్మ చేసేటువంటి వాళ్ళు వికర్మలుగా మిగిలిపోతూ ఉంటారంట. మరి నాలుగవ కర్మ ఉంది, దాన్నే నిష్కామి కర్మ అని తెలియజేశారు. మెహర్ బాబా ఎందుకు అవతరించారు అంటే మిమ్మల్ని మేల్కొల్పడానికి అవతరించారు అన్నారు. మేల్కొల్పుకి ఆటంకంగా ఉంది ఏమిటి అంటే అహంకారము అని చెప్పారు. ఈ అహంకారానికి ఆటంకంగా ఉంది ఏమిటి అంటే ఈ కర్మ అని చెప్పారు. నిష్కర్మ అంటే ఏమిటి అంటే కర్మ చేసినా చెయ్యనటువంటి స్థితిలో ఉండడం ఏదైతే ఉందో దాన్నే నిష్కర్మ అని తెలియజేశారు. కర్మ చేసినా చెయ్యనటువంటి స్థితిలో ఉండడమే నిష్కర్మ అని తెలియజేశారు. ఎలాగ ఉండగలం, ఎప్పుడు ఉండగలం అంటే మెహర్ బాబా తెలియజేస్తారు, ఈ యొక్క సంస్కారాలన్నిటికీ కారణము, కర్మలన్నిటికీ కారణము, వేర్పాటు భావనన్నిటికీ కారణము కూడా నీ అహమే అని తెలియజేస్తూ ఉంటారు. మెహర్ బాబా ఏం తెలియజేస్తూ ఉంటారంటే ఈ అహము మానవ ఉపాధి లభించిన తర్వాత అది నీకు భగవత్ అనుభూతి ఇవ్వడానికి ఐక్యతకి ప్రయత్నం చేస్తుందంట ఈ అహం.
మానవ ఉపాధి లభించిన తర్వాత ఈ అహము నీకు భగవంతుడి యొక్క అనుభవం ఇవ్వడానికి ఐక్యతకి ప్రయత్నం చేస్తుందంట. ఎలా చేస్తుంది అంటే ఈ అహం రెండు విధాలుగా వ్యక్తమవుతుందంట. ఒకటి, నేను అనేటువంటిది వెష్టిపరమైనటువంటి అహము అంటారు. నావారు అనేటువంటిది సమిష్టిపరమైనటువంటి అహము అంటారు. వెష్టిపరమైనటువంటి అహము నేను అనేటువంటిది, నావారు అనేటువంటిది సమిష్టిపరమైనటువంటి అహము. ఈ నావారు అనేటువంటి దాంట్లో నా కుటుంబ సభ్యులు వస్తారు, నా బంధువులు వస్తారు, నా యొక్క కమ్యూనిటీ వాళ్ళు వస్తారు, నేను ఎవరితో వ్యవహరిస్తూ ఉన్నానో వాళ్ళందరూ వస్తారు. ఈ నావారు అనేటువంటిది సమిష్టి పరంగా ఉన్నంతసేపు పర్వాలేదు, కానీ మానవుడు సంఘములో జీవిస్తాడు కాబట్టి ఈ సంఘములో జీవించేటప్పుడు నా వారికి నేను మంచి చేస్తాను అనుకునేటప్పటికీ నా వారు కానటువంటి వాళ్ళకి అది చెడుగా అనిపిస్తుంది. అప్పుడు ఏమొస్తుంది అంటే ద్వంద్వం వస్తుంది అని చెప్తారు, వేర్పాటు భావన వస్తుంది అని చెప్తారు. కాబట్టి మనం అనిపించేటువంటి ద్వంద్వానికి వేర్పాటు భావనకి కూడా కారణము ఈ అహమే అని తెలియజేస్తూ ఉంటారు. ఈ అహము దేని కేంద్రంగా ఉంటది అంటే నేను అనే దానికి కేంద్రంగా ఉంటదంట, నాది అనే దానికి కేంద్రంగా ఉంటదంట. మరి ఈ కేంద్రంగా ఉన్నటువంటి అహము నుంచి మనం తప్పించుకోవాలి అంటే నిష్కామి కర్మ నువ్వు చెయ్యాలి అంటారు గురుదేవులు. నిష్కామి కర్మ అంటే మనం కర్మ చేసినా చెయ్యనటువంటి స్థితిలో ఉండాలి అంటారు. ఎప్పుడు సాధ్యము అంటే గురుదేవులు చెప్తారు మనకి ఒక ఉపాయము త్వమేవ అని తెలియజేస్తారు. త్వమేవ అనేటువంటిది ఉపాయము అని తెలియజేస్తారు. ఏమిటి త్వమేవ అంటే కర్మ చేసినా చెయ్యనటువంటి స్థితిలో ఉండాలి అంటే త్వమేవ అనేటువంటిది ఉపాయము అని తెలియజేస్తారు. త్వమేవ అంటే ఏమిటి అంటే నేను కాదు నీవే, నావారు కాదు నీవారే, నాది కాదు నీదే అనేటువంటి భావన నువ్వు నీ గురువు పరంగా అర్పించాలి అని చెప్తారు. నీ గురువు పరంగా ఎప్పుడైతే అర్పించగలిగేవో సర్వాన్ని పోషించేటువంటి గురువు, సర్వాన్ని రక్షించేటువంటి గురువు నిన్ను రక్షించడా? నీ వారికి రక్షణ కల్పించడా? ఎప్పుడైతే నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అర్పణాభావంతో, సర్వార్పణాభావంతో నువ్వు చేయడానికి ప్రారంభిస్తావో అప్పుడు త్వమేవ అనేటువంటిది. ఎందుకంటే నావారు అని నేను అంటున్నాను, కానీ ఎంతవరకు వాళ్ళు నావారండి? నా ఇష్టాన్ని పరిపోషిస్తున్నంత వరకు నా వాళ్ళు. అంటే నాకు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఉంటున్నంత వరకే నా వాళ్ళు.
ఏది నా యొక్క తల్లిదండ్రులైనా నా యొక్క బంధువులైనా ఎవరైనా నా ఇష్టాన్ని వాళ్ళు ఒప్పుకున్నంత వరకే నా వాళ్ళు. ఎప్పుడైతే నా ఇష్టానికి వ్యతిరేకంగా మారారో వాళ్ళు నా వారు ఎందుకు అవుతారు? పరాయ వాళ్ళు అయిపోతారు. అంటే మనది పరిమిత అహం. ఈ పరిమిత అహాన్ని గురువుకి అర్పణ చేయమంటున్నారు. ఎలాంటి భావనతో? త్వమేవ అనేటువంటి భావనతో. నేను కాదయ్యా నీవే అని చెప్పడం, నా వారు కాదయ్యా నీవారే అని చెప్పడం, సర్వము నీదే అని చెప్పడం. దానికే గురుదేవులు చెప్తారు, త్వమేవ మాత పితా త్వమేవ, త్వమేవ బంధు సఖా త్వమేవ, త్వమేవ విద్య ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ అని తెలియజేస్తారు. త్వమేవ మాత అంటే నా తల్లివి నీవే గురుదేవ, త్వమేవ పిత నా తండ్రివి నీవే గురుదేవ, త్వమేవ బంధువు నా బంధువు నీవే గురుదేవ, త్వమేవ సఖ అంటే నా స్నేహితుడు నీవే గురుదేవ, త్వమేవ విద్య అంటే నా విద్య నీవే గురుదేవ, నా జ్ఞానము నీవే గురుదేవ, త్వమేవ ద్రవిణం అంటే నా ధనము నీవే గురుదేవ, నా ఐశ్వర్యము నీవే గురుదేవ, త్వమేవ సర్వం నా సర్వము నీవే గురుదేవ, మమ దేవ దేవ అంటారంటే నేను నీవాడనయ్యా అని తెలియజేస్తాను. ఎప్పుడైతే ఈ భావనతో మనం జీవిస్తూ మన అహాన్ని సద్గురువుకి అర్పిస్తామో, సద్గురువుకి సద్గురువు యొక్క కే ఆ అహము సద్గురువుకి కేంద్రంగా ఎప్పుడు మారుతుందో అప్పుడు మనలో ఈ ప్రాతిభాసిక అహం అనేది తొలగిపోతుంది. అది నిజ అహముగా మారుతుందండి. ఆ నిజ అహము దివ్య అహముగా మారి మనల్ని దైవీ జీవితాన్ని జీవించేటువంటి అర్హత కలగజేస్తుంది. అప్పుడు నిజమైనటువంటి భగవత్ ప్రేమికులుగా భగవత్ జీవితాన్ని జీవించేటువంటి జీవన్ముక్తానుభవంలో మనం జీవించగలము అని తెలియజేస్తారు. అందుకే మెహెర్ బాబా వచ్చినటువంటి కార్యక్రమం ఈ అహంకార నాశనం. అహంకార నాశనానికి కావాల్సింది అర్పణాభావం, సర్వార్పణాభావం. అర్పించేది నీలో ఉన్న గురువే, స్వీకరించేది నీలో ఉన్న గురువే. అక్కడ ఇద్దరు లేరు, ఒక్కళ్ళే ఉన్నారనేటువంటి ఏకత్వ భావన. ఆ ఏకత్వ భావన ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రేమ ఉంటది, ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. ఈ విధంగా మనం ఈ అహంకారం నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. జై గురు.